ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఏం రాజు, ఎన్ని పాల మీద ఉన్నాయి? నమస్తే. ఇంకా పాల పళ్ళ కోడిదూడలట ఫ్రెండ్స్ ఇవి. ఎట్లా రేట్ ఇవి? రేట్ ఎంత? ఎనభై ఆరు వేలు చెప్తున్నారు, ఎయిటీ సిక్స్ థౌజండ్. ఏమైనా పోయినా పని ఇట్లా అల్కాగా? పని బాగా పోతాయంట, గ్యారంటీ అట మరి పని అయితే. ఏ ఊరు మనది? కొమ్మూరు, మద్దూరు మండల్, నారాయణపేట జిల్లాకు చెందిన రాజువి. అడిగిరు ఎవరన్నా? డెబ్బై రెండు వేలు అడిగిపోతున్నారట. నువ్వే అడుగున్నావు మళ్ళా? డెబ్బై ఎనిమిది వేలు అయితే ఇచ్చిపోతావు ఫైనల్గా. నెంబర్ చెప్పు సరే. Six three zero one eight nine zero nine six five. Friends, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కొమ్మూరు రాజును కాంటాక్ట్ చేయండి, మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.